నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పెద్దగొల్లగూడెం బాలికల హాస్టల్లో ఒక మైనర్ బాలికను లైంగికంగా వేధిస్తున్న ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు. సత్తుపల్లి నియోజకవర్గంలోని పెనుబల్లి మండలం ఏరుగట్ల గ్రామానికి చెందిన ఒక బాలిక పెదగొల్లగూడెం గిరిజన ఆశ్రమ పాఠశాలలో చదువుతోంది. బాలిక స్వగ్రామానికి చెందిన సాగబోయిన బాలరాజు అనే వ్యక్తితో పెద్దగొల్లంగూడెం పాఠశాలకు వచ్చిన బాలికను లైంగికంగా వేధించబోతే కుటుంబ సభ్యులు సమాచారం ఇచ్చి నిందితుడిని పోలీసులకు అప్పగించగా పోక్సో కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో జరిగిన వాస్తవాలను పాఠశాల సిబ్బంది కప్పిపుచ్చుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే ఘటన జరిగిన విషయం బయటకు వస్తే పాఠశాలకు చెడ్డ పేరు వచ్చి తమపై చర్యలు ఉంటాయని జరిగిన వాస్తవాలు కప్పిపుచ్చినట్లు స్థానికులు చర్చించుకుంటున్నారు.
ఇంటికి వెళ్ళాం సార్. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా మేడం గారు ఫోన్ చేసి ఇలా జరిగింది రండి అని చెప్పారు. చెప్తే మేము వచ్చేసరికి ఇట్లా తీసుకెళ్తుంటే ఇట్లా పట్టుకొచ్చామమ్మా అని కంప్లైంట్ ఇస్తే మేడం గారు ఎస్ఐ గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము మరి రేపు పొద్దున్న రమ్మన్నారు. మీరైతే వద్దన్నారు, రేపు మార్నింగ్ పదింటికల్లా రమ్మని చెప్పారు. వచ్చేసాము. వచ్చి మాట్లాడితే కేసు పెడదాం మరి ఆడే ఇప్పుడు మా పిల్లకి ఇంత భద్రత లేదు కదా, మరి వేరే వాళ్ళు ఉన్నారు ఇంకా చాలామంది, వాళ్ళకు కూడా ఉండాలి అని కేసు పెడదామని వచ్చాం. మరి Seventh class
ఏ క్లాస్ చదువుతుంది? ఎంత పాప వయసు ఎంత ఉంటుంది?
పన్నెండు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణానికి శ్రీ సత్యసాయి బాబా వారి ప్రేమ రథయాత్ర రథం చేరుకోవడంతో శ్రీ సత్యసాయి బాబా భక్తులు పురజనులు మేళతాళాలతో స్వాగతం పలికి పురవీధుల్లో ఊరేగింపు. శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు గురు పౌర్ణమి నుండి రెండు వేల ఇరవై ఆరు గురు పౌర్ణమి వరకు సత్యసాయి బాబా ఆశీస్సులతో అనుగ్రహాన్ని భక్తులకు కల్పించేందుకు దేశవ్యాప్తంగా ప్రేమ రథయాత్ర పేరుతో రథం పర్యటిస్తూ సత్తుపల్లికి చేరుకోవడం శ్రీ సత్యసాయి బాబా భక్తులు ప్రజలు ఘనస్వాగతం పలికారు. చిన్నపిల్లలు దేవతామూర్తుల రూపాల్లో అలంకరించుకొని ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచారు. కోలాటం విద్యార్థుల బ్యాండ్ మేళతాళాలతో పట్టణ వీధుల్లో తిప్పుతూ భక్తి పారవశ్యంతో మునిగిపోయారు.
ఈ సేవా సంస్థలు అఖిల భారత స్థాయిలో అఖిల భారత అధ్యక్షులు నిమేష్ పాండ్యా గారి సంకల్పం చేత భగవాన్ బాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా గత గురు పౌర్ణమి నుంచి రాబోయే గురు పౌర్ణమి వరకు భారతదేశ వ్యాప్తంగా భగవాన్ బాబా వారు పర్యటించి లక్షలాది కోట్లాది మంది భక్తులకి పరిపూర్ణ అనుగ్రహం అందజేయడం కోసం ప్రజా మానవాళి అంతా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతేట భారతదేశ యాత్రలో భాగంగా దక్షిణ రాష్ట్రాల్లో ఈ యొక్క ప్రేమవాహిని రథము ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో నిన్నటి నుంచి ఈ రోజు వరకు నలభై ఎనిమిది గంటల పాటు స్వామివారి నిరంతర పర్యటన కొనసాగుతూ కూసుమంచి, జక్కేపల్లి, కొండపల్లి, ఖమ్మం, రాత్రి కొండపల్లిలో ఖమ్మంలో విశేషమైన ఆదరణతో ప్రజా మానవాళందరూ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాలని హారతి పడుతూ బిందెతో నీళ్లు పరుస్తూ వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఎంతో ఆనందంగా నిన్న మొత్తం వేలాది మంది దర్శనం స్వామి చేయించుకుంటూ ఈ రోజున విశేషంగా వైరా, తల్లాడ, బంజర, కల్లూరు, ఇప్పుడు సత్తుపల్లి యొక్క పురవీధులలో స్వామివారి తాలూకా వైభవాన్ని సత్తుపల్లి సేవా సమితి వారి ఆధ్వర్యంలో సత్తుపల్లి సేవా సమితి సేవాదారులందరూ కూడా విశేషమైన అద్భుతమైన అలంకరణ చేసి స్వామిని పరిపూర్ణంగా
శ్రీ సత్యసాయి బాబా వారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర దేశమంతటా తిరుగుతూ సత్తుపల్లి వచ్చిన సత్తుపల్లి పట్టణానికి విచ్చేసిన శుభ సందర్భంలో సత్యసాయి పురపట్టణ ప్రజలందరూ.
ఖమ్మం జిల్లా తల్లాడ ఆంధ్ర నుండి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న మూడు టిప్పర్ల ఆదివారం తెల్లవారుజామున తల్లాడ పోలీసులు పట్టుకున్నారు. అక్రమంగా ఇసుకను తరలిస్తున్న మూడు టిప్పర్లను ఆదివారం తెల్లవారుజామున తల్లాడ పోలీసులు పట్టుకున్నారు. ఎస్ఐ వెంకటకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం ఏపీ రాష్ట్ర కొవ్వూరు నుండి తెలంగాణలోకి అక్రమంగా ఇసుకను తరలిస్తున్నట్లు సమాచారం మేరకు తల్లాడ మండలం కేశవాపురం వద్ద గ్రీన్ ఫీల్డ్ హైవేపై అడ్డుకుని స్టేషన్కు తరలించున్నట్లు చెప్పారు. ముగ్గురు డ్రైవర్లతో పాటు ఖమ్మంకు చెందిన ఇసుక దళారి సుమంత్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. అనుమతి లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తే చట్టరీత్యా చర్యలు తప్పవని ఎస్ఐ ఎన్ వెంకటకృష్ణ హెచ్చరించారు. వైరా మున్సిపాలిటీ అభివృద్ధి కోసం భారీగా నిధులు ఖర్చు చేస్తున్నట్లు MLA రామ్దాస్ నాయక్ అన్నారు. ఇప్పటికే పదిహేను కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల కోసం MLA పనులు ప్రారంభించారు. సీసీ రోడ్, సైడ్ డ్రైన్ పనులు ప్రారంభించగా త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని MLA రామ్దాస్ నాయక్ పేర్కొన్నారు.
T F D C plantation manager forest range అధికారి తాడి రాజేంద్ర, డివిజనల్ మేనేజర్ తాటి శ్రావణ్ కాంట్రాక్టర్ వద్ద నుండి జామాయిల్ కట్ చేసిన బిల్లులు చెల్లించేందుకు ముప్పై రెండు వేల టన్నులకు ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు లంచం డిమాండ్. టన్నుకు ఏడు వందల యాభై ప్రభుత్వం ఇస్తుంది, నూట యాభై రూపాయలు డిమాండ్ చేశారు. తొంభై రూపాయలు బేరం మాట్లాడుకున్న వైనం మొదటి యూనిట్ లో మూడు వేల తొమ్మిది వందల టన్నులు కట్ చేసి కాంట్రాక్టర్ ఆ బిల్లులు చేసేందుకు మూడు లక్షల యాభై ఒక్క వేలు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీపీ డీఎస్పీ why Ramesh ఆధ్వర్యంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
Wish happy new year. నా పేరు why Ramesh, D S P A C B Khammam and Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు మనం కొత్తగూడెం ఆ, తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆఫీస్లో ఉన్నాం.
మరి మనం అడ్డం అవుతున్నాము.
ఈరోజు చండ్రుగొండ మండలం సీతాయగూడెం ఈ విలేజ్లో ఈ ఫారెస్ట్ అధికారులకు సంబంధించిన ఒక బ్రైబ్ అమౌంట్
అరే,
మూడు లక్షల యాభై ఒక వెయ్యి ఆ, తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ మా టీం పట్టుకుంది. దీని సబ్జెక్ట్లోకి వెళ్తే ఏంటంటే, రీసెంట్గా తెలంగాణ డెవలప్మెంట్ కార్పొరేషన్ వీళ్ళు జామాయిల్ కటింగ్, యూకలిప్టస్ యూకలిప్టస్ కటింగ్ ఈ ఆక్షన్ ద్వారా కాంట్రాక్ట్స్ ఇచ్చున్నారు.
పైకి లేపు, పైకి లేపు.
ఇట్లాంటి ఒక కాంట్రాక్టరు ఒక నైన్ యూనిట్స్ నైన్ యూనిట్స్ వాడుకున్నాడు, ఆక్షన్ ద్వారా తీసుకున్నాడు. వీళ్ళు ఈ నైన్ యూనిట్స్ సంబంధించి ముప్పై రెండు వేల టన్నులు ముప్పై రెండు వేల టన్నులైన జామాయిల్ కట్ చేసి ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి. అయితే వీళ్ళు ఫా- వీళ్ళకి ముప్పై రెండు వేల టన్నులు ఈయన కట్ చేసిన దానికి టన్నుకి ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఈయన బిడ్ వేయడం జరిగింది. ఆ ఏడు వందల యాభై రూపాయలు ఓకే, అంత బిడ్ అయింది. ఆయన పేరు మీద, ఆ కాంట్రాక్ట్ మీద ఓకే అయింది. అయితే దీనికి సంబంధించి ఈ సంబంధిత అధికారి ఎక్కడైతే డిస్ట్రిక్ట్ ప్లాంటేషన్ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో, డివిజనల్ మేనేజర్ గారు, నా పేరు తాటి శ్రీ శ్రీ శ్రావణి, తాటి శ్రీ శ్రావణి, ఈవెన్ డివిజనల్ మేనేజర్ ఈవిడ. ప్లస్ ఇక్కడ ప- అక్కడ పనిచేసిన ప్లాంటేషన్ మేనేజర్ తాడి, ఆ మేడం గారు తాటి, ఈయన తాడి, ఈ తాడి రాజేందర్ గారి ప్లాంటేషన్ మేనేజర్ అంటే రేంజర్ ర్యాంక్ ఈయన. ఈయన ఆ కాంట్రాక్టర్ని పిలిచి, మీరు ఇక్కడ కటింగ్ చేసి మీ ఈ కటింగ్ చేసిన దానికి మీరు బిల్స్ కనుక మీరు అప్రూవ్ చేయ మేము అప్రూవ్ చేయాలంటే పర్ టన్నుకి పర్ టన్నుకి నూట యాభై చొప్పున మీరు ఇవ్వాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది.
నూట యాభై రూపాయలు నేను ఇవ్వలేను అని ఆయన అన్న తర్వాత మమ్మల్ని ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఈ అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎప్పుడైతే లంచం అడుగుతున్నారో వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. మా ఏసీబీని అప్రోచ్ అయిన తర్వాత మా సిస్టమ్ ప్రకారం మళ్ళీ మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ మాకు పంపించడం జరిగింది. ఆ డీల్లో ఆ ఏడు ఆ నూట యాభై రూపాయలు కాస్త తొంభై రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. తొంభై రూపాయలు అంటే సపోజ్ వాళ్ళు ఆయనకి కాంట్రాక్ట్ వచ్చింది ముప్పై రెండు వేల టన్నులు, ముప్పై రెండు ఇంటూ నైంటీ వేస్తే ఇరవై ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు ఆయన ఇవ్వాలి ఓన్లీ లంచంగా. ప్రభుత్వం ఆయనకి ఏడు ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంది, అంటే రెండు కోట్ల చిల్లర ఇస్తుంది ఆయనకి. అందులో ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు వీళ్ళకి లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది తొమ్మిది యూనిట్లకు సంబంధించి. అందులో ఈరోజు ఒక యూనిట్కి సంబ ఒక యూనిట్ రెడీ అయింది. ఒక యూనిట్ అంటే ముప్పై తొమ్మిది మూడు వేల తొమ్మిది వందల యూనిట్లు టన్స్ రెడీ అయింది. మూడు వేల తొమ్మిది వందల యూనిట్లు బిల్ చేయాలి అంటే మళ్ళీ వీళ్ళు ముందు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం తొంభై రూపాయలు ఇవ్వాలి. తొంభై రూపాయలు మూడు వేల తొమ్మిది వందలు ఇంటూ తొంభై అంటే మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలు. ఫస్ట్ యూనిట్ క్లియర్ చేసిన దానికి టన్నుకి తొంభై రూపాయలు చొప్పున మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తే ఆ అమౌంట్ ఈరోజు పలాని ఎక్స్కి ఇవ్వండి అని చెప్పారు. ఆ వ్యక్తి సీతాయిగూడెంలో ఉంటాడు. ఈ అధికారులు ఇద్దరు ఏం చెప్పారంటే, మీరు వెళ్ళి సీతాయిగూడెంలో ఒక అధికారి ఉంటారు, ఆ అధికారికి ఇవ్వండి, మేము ఆల్రెడీ చెప్పారంటే మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అధికారి సార్ మమ్మల్ని పలాని అధికారులు పంపించారు, ఆ డబ్బులు మాకు ఇవ్వమని వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ రెడ్ హ్యాండ్ పట్టుకున్నారు. సంబంధిత అధికారులు వాళ్ళు పై అధికారులు కలవడానికి హైదరాబాద్ వెళ్ళున్నారు. ఆ divisional manager Srivani plus forest range officer plantation manager Rajender వాళ్ళని కూడా కాసేపట్లో చేరుకోబోతున్నారు. మరొకసారి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే, జిల్లాలో ఏ అధిక జిల్లాలో ఎవరైనా కానీ ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని లంచం అడిగితే మా one zero toll six four toll free number ఉంది. ఇది రౌండ్ the clock పనిచేస్తుంది. మీరు ఏ టైం అయినా ఆడ్ అవర్స్ కావచ్చు, ఎర్లీ అవర్స్ కావచ్చు, రౌండ్ the clock పనిచేస్తుంది. మీరు ఖచ్చితంగా దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మేము రీసెంట్గా మీకు స్కానింగ్స్ కూడా ఇది కూడా పెట్టున్నాము, స్కానర్స్ కూడా. మీరు దాని ద్వారా కూడా మీరు కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ one zero six four toll free number చేసి మీ వివరాలు కూడా మాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సబ్జెక్ట్ చెప్తే చాలు, మా రెస్క్యూకి వస్తాం. మరొకసారి నేను చాలాసార్లు గతంలో కూడా చెప్పున్నాను, మళ్ళొకసారి చెప్తున్నాను, ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ ఉంటుంది అనేసి కొంతమందికి అపోహ ఉంటుంది. అలాంటి ఏముండదు. సపోజ్ ఈ విషయంలోనే ఈ కాంట్రాక్టర్ ఒక యూనిట్ అయింది, ఇంకా ఆయన ఎనిమిది యూనిట్లు కట్ చేసి పంపించాలి. ఇప్పటికే ఆయనకు ఒక ఇరవై మేము మనం ఈ ఆపరేషన్ చేయడం వల్ల ఆయనకు రెండు లక్షల ఎనభై యాభై మూడు లక్షల యాభై వేలు సేవ్ అయినట్టు ఆయనకి.
సో ఖచ్చితంగా మీరు ఎవరైతే ధైర్యంగా ముందుకు వచ్చి మాకు చెప్తే ప్రభుత్వ మా పని మేము చేసుకుంటా పోతాం. ప్రభుత్వ అధికారులు కూడా లంచం అడగడం కూడా తగ్గిపోద్ది. మీరు ఫిర్యాదు చేయడం వల్లే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మరొకసారి మీ
పేదలకు మౌలిక వసతులు కల్పన లక్ష్యంగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని, ఎదులాపురం మున్సిపాలిటీ పరిధిలో గత రెండు సంవత్సరాలుగా యాభై ఆరు కోట్ల అభివృద్ధి పనులు మంజూరు చేస్తున్నామని రాష్ట్ర మంత్రి ponguleti srenivasareddy అన్నారు. ఎదులాపురం మున్సిపాలిటీలో పర్యటించి టెంపుల్ సిటీలో ముప్పై మూడు లక్షల తొంభై వేల రూపాయలతో, చిన్న తాండాలో ఇరవై లక్షల ముప్పై మూడు వేల రూపాయలతో, సూర్యానగర్లో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలతో, నాలుగవ తరగతి ఉద్యోగుల కాలనీలో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలతో నిర్మించనున్న సీసీ రోడ్ నిర్మాణ పనులు శంకుస్థాపన చేశారు.
మీడియా మిత్రులు, ముఖ్యంగా నా ఆడబిడ్డలందరికీ శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఇప్పుడే తమ్ముళ్ళు అడిగినట్లు మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాతే వచ్చిన కొద్ది నెలల్లోనే ఆనాడు మున్నేరు వరద చూశాను ప్రత్యక్షంగా వచ్చి. ఆ వరద భవిష్యత్తులో రావద్దని గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు కూడా ఆ టైంలో ఎక్కి కాలనీకి రావటం జరిగింది. వచ్చి మీ కష్టాలన్నింటినీ పాలు పంచుకొని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చేయగలిగిన సహాయం చేసి నష్టపోయిన ప్రతి వాళ్ళకి ఆదుకుంటామని చెప్పి చెప్పిన దాంట్లో కొంత సహాయం మీకు చేయటం జరిగింది. భవిష్యత్తులో మీకు వరద రాకుండా రిటైనింగ్ వాల్ కడతామని చెప్పి దాంట్లో భాగంగా సుమారు ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలతో యుద్ధ ప్రాతిపదిక మీద రిటైనింగ్ వాళ్ళు కూడా పనులు జరుగుతున్నాయి. ఈ మధ్య ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లంతో కొద్దిగా స్లో అయింది. దాన్ని మళ్ళీ వచ్చే వర్షాకాలం నాటికి ఈ రిటైనింగ్ వాళ్ళంతా పూర్తి చేసే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఆ వరదలు వచ్చినప్పుడు మన కాలనీలో తిరిగేటప్పుడు ఏవైతే ఈ కాలనీ ఉందో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ ఇంకా గిరిజ ఇంకా వెనకబడ్డ వాళ్ళు, బహు పేదవాళ్ళు ఉన్నారో ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రతి టవర్ని కూడా రిపేర్ చేపిస్తానని ఆనాడు మీకు మాట ఇచ్చాను. ఇచ్చిన మాట ప్రకారం రాబోయే వారం పది రోజుల లోపే అధికారులు ఇప్పటికే అంచనాలు తయారు చేశారు. రాబోయే వారం పది రోజుల లోపే ఇక్కడ పనులు కూడా మొదలు పెట్టిస్తానని ఆ శాఖ మంత్రిగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అంతేకాదు, అదే రకంగా ఇంకా ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి అండదండలుగా ఉంటూ, పేదవాళ్ళ కష్టాల్లో పాలు పంచుకుంటూ, దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈయన విధంగా పేదవాళ్ళు కూడా పెద్దోళ్ళు తినే సన్నబువ్వ బియ్యం బువ్వ తినాలని ఈ ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని, ఇబ్బంది ఉన్నా పేదవాళ్ల కోసం ఈ ప్రభుత్వం పని చేస్తుందని మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా ఉచిత బస్సు సౌకర్యం. అదే రకంగా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా మీ దీవెనలతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం ఒక విడత ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చాం. ఇంకా పేదవాళ్ళు, అర్హులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తప్పకుండా ఇంకా మూడు విడతలు అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఈ ప్రభుత్వం పేదవాళ్ల పక్షపాత ప్రభుత్వం, పేదవాళ్లకు అండగా ఉండే ప్రభుత్వం, పేదవాళ్ళకి భరోసా భద్రత కల్పించే ప్రభుత్వం. కాబట్టి ఇంకా మౌలిక వసతుల్లో భాగంగా ఇంకా కొన్ని సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. ఒకటో రెండో డ్రైన్లు కూడా కట్టాల్సిన అవసరం ఉంది. వాటన్నిటిని కూడా పూర్తి చేసే బాధ్యత మీ కుటుంబ సభ్యుడిగా నాదేనని మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుతూ, ఆనాడు ఎలా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో మనస్ఫూర్తిగా నన్ను దీవించారో, నన్ను ఆశీర్వదించి మీ కొడుకుగా అసెంబ్లీకి పంపించారో, రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా మన పక్షాన వచ్చే అభ్యర్థుల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి దీవించి పంపాలని నా కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రధాని నరేంద్ర మోడీపై అసెంబ్లీలో వ్యాఖ్యలను నిరసిస్తూ కొత్తగూడెం MLA క్యాంపు కార్యాలయం ముందు బీజేపీ కార్యకర్తలు నిరసన తెలిపారు. అసెంబ్లీలో పనికి ఆహార పథకంపై కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కొత్తగూడెం MLA కూనంరెడ్డి సాంబశివరావు మాట్లాడుతూ ప్రధాని మోడీపై చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరమని బీజేపీ కార్యకర్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన ప్రధానిపై అసెంబ్లీలో MLA అనుచిత వ్యాఖ్యలు సరైంది కాదని అన్నారు. బీజేపీ కార్యకర్తలను కొత్తగూడెం వన్ టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఆలోచన చేస్తారు. నరేంద్ర మోడీ గారు పరిపక్వత ఉన్నాడు కాబట్టి ఆయన ఓటమి ఎరగని నాయకుడుగా గత పన్నెండు సంవత్స గత గుజరాత్ లో ముఖ్యమంత్రిగా పన్నెండు సంవత్సరాలు ఉన్నా, ఇప్పుడు దేశ ప్రధానిగా పన్నెండు సంవత్సరాలున్నా, సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆయన ఓటమి ఎరగని ఒక నాయకుడుగా ఈరోజు ప్రపంచం అంతా కూడా ఇరవై ఐదు అత్యున్నత పురస్కారాలు ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి ప్రపంచం అంతా కూడా అగ్రనాయకులుగా గుర్తిస్తున్నది. సర్వే చేస్తే ఏ సర్వే చేసినా కూడా ప్రపంచ అగ్రనాయకుడు అంటే నరేంద్ర మోడీ గారు అని ఓట్లేస్తున్నారు. అంతా మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కాదు, అంతర్జాతీయంగా వాళ్ళ సమాజం అంతా కూడా ఏ సర్వే చేసినా ఆయనకి అత్యున్నత మొదటి స్థానం వస్తున్నది. నీతి నిజాయితీ కట్టుబడి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు ఆయన. అంటే దేశాన్ని నాలుగో స్థానం పట్టుకొచ్చిండు, పదో స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఆర్థిక పరంగా నాలుగో స్థానాన్ని పట్టుకొచ్చిండు. రాబో రోజులు అగ్రదేశంగా తీసుకుపోవడం కోసం పనిచేస్తున్నాడు. మీ పరిస్థితి ఏంది? మీ రాజకీయ పరిస్థితి ఏంది? మీ కమ్యూనిస్టుల పరిస్థితి ఏంది? అసలు మీ కమ్యూనిస్టులు ఎవరన్నా దేశంలో ఎక్కడైనా గెలుస్తారా? మీరు నోటాకు పడ్డ ఓట్లు కూడా మీకు పడతలేవు. ముందు దాని గురించి సమీక్ష చేసుకోండి. బూర్జువా పార్టీల గురించి మాట్లాడుతున్నారు. బూర్జువా పార్టీతోనే కదా పొత్తు పెట్టుకొని మొన్న నువ్వు MLA అయింది. గతంలో మా కూటమి, గతంలో రెండు వేల తొమ్మిదిలో MLA ఎట్టయినా నువ్వు టీడీపీ, అప్పుడు టీఆర్ఎస్, మరి మూడు పార్టీలు కలిపి మహాకూటమి పేరు మీద అప్పుడు MLA. ఒక్కసారి నువ్వు స్వతంత్రంగా చెప్తానా, నువ్వు సిపిఐ మీద చేసి ఒక్కసారి MLA అయినావా? ఎవడో వాడు పట్టుకొని ఎవరో వాళ్ళ భుజాల మీద ఎక్కి నువ్వు MLA అవుతూ ఈరోజు అదే యొక్క నీ బలుపు, నీది ఒక గెలుపు కాదు నీ బలుపు. మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికైనా నువ్వు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. నిజంగా ఆదివాసుల మీద ప్రేమ ఉంటే మరి నువ్వు ఎందుకు ఆదివాసీ వన్ బై సెవెంటీ ఏజెన్సీలో నీ ఆస్తులు ఎందుకున్నాయి? కార్పొరేట్ కాలేజీలకు ఎందుకు ఇస్తున్నావు? నువ్వు రెండు లక్షలాది రూపాయలు రెంట్ ఎందుకు తీసుకుంటున్నావు? ఈరోజు కార్పొరేట్ కళాశాలని నీ యొక్క భూముల మీద ఎందుకు తీసుకుంటున్నావు? మరి పొద్దున్న లేస్తే వన్ బై సెవెంటీలో నీ ఆస్తులు ఉంటాయి, నీ మళ్ళీ కార్పొరేట్ గురించి మాట్లాడతారు. మరి ఇంకో విషయం మాట అడుగుతాను, మంది పిల్లలేమో గదులు పట్టుకొని అడుగులైపోవాలి కావాలా అంటే నువ్వు నీ పిల్లలు కూడా కార్పొరేట్ ఉద్యోగాలు చెప్పు పంపి, మరి నువ్వు నీ పిల్లల్ని పంపి తుపాకులు ఇచ్చి, నిజంగా నీకు లక్షల మీద నీకు అంత ప్రేమ ఉంటే నీ బిడ్డల్ని పంపి తుపాకులు ఇచ్చి ప్రజా ఈ యొక్క నక్సలైట్ ఉద్యమాన్ని మద్దతు పంపి, నీ పిల్లలేమో కార్పొరేట్ ఉద్యోగాలు చేసుకోవాలి, మంది పిల్లలేమో పోయి కావాలా. అయినా నువ్వు నిజంగా ఒక MLA గా గెలిచిన తర్వాత రాజ్యాంగాన్ని గౌరవిస్తా అని చెప్పి, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తా అని చెప్పి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతా అని చెప్పినటువంటి నువ్వు ప్రమాణ ప్రమాణం చేసినట్టు నువ్వు ఈరోజు దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పనిచేస్తున్నటువంటి నక్సలైట్కి అనుకూలంగా మాట్లాడతావా? నువ్వు ఒక్కరోజు పోలీస్ టీం లేకపోతే పోలీసు వాళ్ళు లేకపోతే బయట తిరిగి చంపేస్తారు నిన్ను కూడా. నువ్వు కమ్యూనిస్ట్ అయినా తెలిసినా కూడా నిన్ను చంపేస్తారు. అర్థమైందా? నువ్వు చంపుటే తిరుగు. నువ్వు ఇప్పుడు ఈ రోజు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం సిఆర్పిఎఫ్ క్యాంపులు పెట్టి ఎక్కడెక్కడ పోలీసుల యొక్క సహకారంతో ఈరోజు నక్సలైట్ తుదిముట్టించే తుది దశకు తేలింది. ఈరోజు ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఆదివాసుల అభివృద్ధికి దోచుకుంటున్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క ప్రజాస్వామ్య హక్కులు వాళ్ళకు కూడా రాబోతున్నాయి. అటువంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి నువ్వు రెచ్చగొట్టి ఈ ప్రాంతంలో మళ్ళీ నక్సలిజాన్ని పునః వాళ్ళు పునః ప్రారంభమవుతావని చూస్తున్నావా? నువ్వు నిజంగా నువ్వు MLA అయినా ఈ యొక్క రాజ్యాంగం పట్ల గౌరవం ఉందా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఈ యొక్క నిన్ను ఓట్లు వేసింది మేము, ప్రజలు ఓట్లేస్తే MLA అయినావు, నక్సలైట్ ఓట్లేస్తే MLA కాలే. ఈ యొక్క ఓట్ల ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేని నక్సలైట్ ఓట్లేసి గెలిపిలే నేను. ఇక్కడ ప్రజలు అభివృద్ధి చేస్తామని గెలిపించారు. మోడీ గారితో తిట్టమని కాదు నేను గెలిపించింది. కొత్తగూడెం మీద ఏమైనా ప్రేమ ఉంటే ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేయి. నువ్వు నిజంగా నీ సిపిఐ పార్టీ ఏమైనా అభివృద్ధి చేసినా అంటే ఆ విధంగా ఆలోచించు. ఎక్కడ కూడా నీ పార్టీకి నోటాతో సమానంగా కూడా రావట్లేదు. నువ్వు పార్టీ గురించి మాట్లాడుతున్నావు, నరేంద్ర మోడీ గారిని గద్దె చెప్తావు, బీజేపీని అర్థం చేస్తావా? ఎందుకు చౌకబారు మాటలు మాట్లాడుతావు? నవ్వుకుంటారు జనాలు ఇక్కడ కొత్తగూడెం జనాలు. ఇప్పటికైనా సిగ్గు సెలవు ఉంటే నువ్వు MLA గెలిచిన ఈ ప్రాంతం గురించి ఆలోచించు.
మరి పోలీసులు లేకుండా బయటికి పోయి అప్పుడు తెలుస్తుంది. ఇప్పటికైనా క్షమ.
భద్రాద్రి కొత్తగూడెం బీజేవైఎం జిల్లా అధ్యక్షుల్ని. మరి ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఏదైతే మన అసెంబ్లీలో కూననేని సాంబశివరావు మోడీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండో దానికి నిరసనగా రేపు జరగబోయే ధర్నాకి ఖచ్చితంగా అందరూ విజయవంతం చేయాలి. అదేవిధంగా మరి నిన్న మోడీ గారు అన్నారు, సారీ కూననేని సాంబశివరావు గారు ఏమన్నారు, మోడీ గారిని టెస్ట్ చేయించాలంట, నీకు చేయించాల టెస్టు, అసలు నీకు సోయి ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎందుకంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన కొత్త కొత్తగూడెంలో ముని ముఖ్యంగా అనేక సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, రోడ్లు కానీ లైట్లు కానీ మంచినీటి సమస్య, నిరుద్యోగ సమస్య ఎన్నో ఉన్నాయి. కానీ నీకు ఇచ్చిన సమయాన్ని వృధా చేసి మోడీ గారిపై విషం కక్కుతూ కావాలని చెప్పేసి కాంగ్రెస్ ఆడిస్తుంటే నువ్వు ఆడుతున్నావు. ఎక్కడ చూసినా కానీ నీ నీపై ఎక్కడ చూసినా వ్యతిరేకతనే ఉంది. కూననేని సాంబశివ గారికి బీజేవైఎం బీజేవైఎం తరపు నుంచి హెచ్చరిస్తున్నాము, రానున్న రోజుల్లో మీ జెండా కానీ పార్టీ కూడా ఎక్కడ కూడా కనిపించదు. మళ్ళీ ఇంకొక మాట ఏంటంటే హిడ్మా హిడ్మా పేరు అసెంబ్లీలో వాడిండ్రు మీరు, హిడ్మా అనేటైనని గాంధీతో పోల్చిండ్రు కూననేని సాంబశివరావు గారు. నేను మరి నేను అడుగుతున్నా, హిడ్మాని గాంధీతో పోల్చిన మీరు సచివాలయంలో కానీ revanthreddy ఆఫీస్లో కానీ మీ ఆఫీస్లో కానీ అతని ఫోటో పెట్టుకుంటారా పెట్టుకుంటారా అని చెప్పేసి బీజేవైఎం తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మరి మీరు చూసుకున్నట్లయితే రోడ్డు రోడ్లు కానీ మన దగ్గర మంచినీటి సమస్య కానీ నిరుద్యోగ సమస్య కానీ అధికంగా ఉంది. ఏ రోజు కూడా ఒక వార్డు కానీ ఏరియాలో వచ్చి తిరగలే. మీరు గెలిచి రెండు సంవత్సరాలు కావస్తుంది, అయినా కానీ ఇప్పటిదాకా మీ ముఖం కూడా మేము చూడలే. నీకు అసెంబ్లీలో ఇచ్చిన టైం అంతా కూడా వృధా చేసి కేవలం మోడీ గారిని తిట్టడానికి మాత్రమే నువ్వు అసెంబ్లీలోకి పోయినావు. నేను రానున్న రోజుల్లో మీరు పద్ధతి కనుక మార్చుకోపోతే, మీ భాష మీరు కనుక మార్చుకోపోతే బీజేవైఎం అనేక పో అనేక అనేక మందితో కలిసి వచ్చి ఖచ్చితంగా మీ మీ పార్టీ ఆఫీస్ని మీ ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి చెప్తున్నాం. అదే అదేవిధంగా మన
అనారోగ్యం పాలైన టూ వీలర్ మెకానిక్ ములకపల్లి నరేష్ కు Khammam two wheeler mechanic union ఆధ్వర్యంలో పదివేల రూపాయలు అందించారు. గౌరవ అధ్యక్షులు అప్పారావు, పట్టణ కార్యదర్శి లింగబహులైన మురళీ చేతుల మీదుగా డబ్బులను అందజేశారు. యూనియన్లో సభ్యత్వం కలిగి ప్రతి మెకానిక్ కు యూనియన్ అండగా ఉంటుందని అధ్యక్షుడు కొండలరావు అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, షేక్ సుబానీ, మధు, మజ్ను, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఖమ్మం పట్టణ టూ వీలర్ మెకానిక్ సోదరుడు ములకలపల్లి నరేష్ గత రెండు నెలల క్రితం కిడ్నీ ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. మనకి దాదాపుగా ఒక నెల రోజులు విశ్రాంతి తీసుకోవడం జరిగింది. యూనియన్ తరఫున నాకు ఆర్థిక సాయం అందించాలని చెప్పి కోరితే మన కమిటీ సభ్యులందరూ సూచన మేరకు ఈరోజు మన యూనియన్ ఆధ్వర్యంలో పదివేల రూపాయల చెక్కు మన ములకలపల్లి నరేష్ గారికి అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో మెకానిక్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకోవాలి. సభ్యత్వంతో పాటు కూడా కలెక్షన్కి వచ్చినప్పుడు కూడా మెకానిక్లు రేపు రాయిలు రాకుండా ఎప్పుడెప్పుడే వచ్చినప్పుడల్లా తప్పకుండా ఇవ్వాలని చెప్పి ఆ విధంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.